అంటే ఎవరైనా సరే kantara 1 చూసిన తర్వాత కాంతార ట్రైలర్ కూడా చూసి సరే ఓకే అనిపించింది. కానీ బట్ సినిమా వరకు చూసుకుంటే అన్న ఫస్ట్ 1 అవర్ కొంచెం బోర్ అన్న, అంటే కొంచెం సాగ తీసినట్టు అక్కడక్కడ సీన్లు నడపడం అనేది కొంచెం అది కొంచెం బోర్ అనిపించింది. బట్ ఇంటర్వెల్ సీన్ మాత్రం చాలా ఇంట్రెస్ట్ గా అనిపించింది. అక్కడ నుంచి మనకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది సినిమా మీద. ప్రీ ఇంటర్వెల్ లో ఇంటర్వెల్ సీన్ అయితే మాత్రం నిజంగా అక్కడ నుంచి చాలా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఆ సీన్ కూడా బాగుంటుంది, టైగర్ తో ఉంటుంది ఆ సీన్ చాలా బాగుంది. బట్ సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి ఏంటంటే కొంచెం యాక్షన్ పార్ట్ ఎక్కువ పెట్టారు, అంటే యాక్షన్ స్టఫ్ బాగా ఇచ్చారు అనమాట. దేవుడి కోసం చెప్పే విధానం స్టోరీ అయితే బాగానే రాసు. స్టోరీ అంటే ఇప్పుడు మనకి శివుడు ఏ రూపంలో వస్తాడు ఏంటి అనేది కొంచెం వివరించే విధానం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. అంటే ఎడ్యుకేషన్ అనేది కొంచెం లాగ్ ఎక్కువైంది అంటున్నారు కదా, దానివల్ల అవసరమైన సీన్లు పెట్టి కొన్ని కొన్ని సీన్లు మనకు కన్ఫ్యూజ్ చేస్తారు నిజంగా చెప్పాలి. అంటే తాంత్రిక శక్తి దేవుడి శక్తి చూపించే విధానంలో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారని చెప్పాలి. బట్ లాస్ట్ 40 నిమిషాలు అయితే మాత్రం రిషబ్ శెట్టి గారి యాక్టింగ్ ఉంటుంది. నిజంగా ఆయనకి నిజంగా ఇంటికి వెళ్ళి వచ్చి ఆస్కార్ అవ్వచ్చు, నిజంగా అంత బాగా యాక్ట్ చేశాడు. నిజంగా చాముండేశ్వరి క్యారెక్టర్ అంటే పూనకాలు వస్తాయి కదా, చాముండేశ్వరి వాళ్ళిందనో శివుడు వాళ్ళిందనో ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి సీన్ లాస్ట్ 40 నిమిషాల్లో 2-3 ఉంటాయన్న నిజంగా ఇట్లే గూజ్ బంప్స్ అనమాట. నిజంగా ఏం మొత్తం మనకు పులకరించిపోతుంది అనమాట, అంత బాగుంది. కానీ లాస్ట్ హాఫ్ అన్ అవర్ 40 నిమిషాలు అయితే మాత్రం లిటరలీ గూజ్ బంప్స్. ఎవరో సీట్ ఎడ్జ్కి వచ్చి మరి చూస్తారు. ఇంకా హీరోయిన్ యాక్టింగ్ కోసం మాట్లాడుకుంటే ఆవిడ acting never before ever after అని అనిపించింది నిజంగా. ఆవిడ క్యారెక్టర్ రివీల్ చేసిన విధానం అయితే ఆ సీన్ మాత్రం నిజంగా థియేటర్ తద్దరిల్లిపోతుంది అనమాట. ఆవిడ క్యారెక్టర్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, అంటే ఆ క్యారెక్టర్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. బట్ రివీల్ చేసిన విధానం అయితే మాత్రం సూపర్ అనమాట. సో ఓవరాల్ గా ఫస్ట్ హాఫ్ కొంచెం బోర్ వచ్చిన సెకండ్ హాఫ్ మాత్రం ఎంజాయ్ చేసాం అన్నారు. సో ఫస్ట్ పార్ట్ ఏంటంటే మనకు క్లారిటీగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెళ్తుంటది. ఇందులో కొంచెం అక్కడ కన్ఫ్యూజన్ యాక్షన్ పార్ట్ లో కొంచెం అర్థం అవుతున్నట్టుగా ఓవరాల్ గా అయితే మాత్రం సరే ఒక మంచి సినిమా చూసి అనిపిస్తుంది అంతే. సూపర్ బ్లాక్ బస్టర్ అనలేం కానీ హ్యాపీగా ఒకసారి చూసి ఎంజాయ్ చేసి రావచ్చు అన్న.
గ్రాఫిక్స్ వర్క్
గ్రాఫిక్స్ వర్క్ అయితే బాగుంది, విజువల్స్ బాగున్నాయి, అలాగే బీజిఎం కూడా చాలా బాగుంది. నిజంగా సినిమాకి చెప్పుకోదగ్గ బీజిఎం. ప్రతి సీన్ ఆయన బీజిఎం ఇంకా మనకి హై తెప్పిస్తుంది అనమాట. ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది. సీన్ లో అంత కంటెంట్ ఉన్నా లేకపోయినా బీజిఎం ద్వారా మనం ఇంకా సీన్ ఇంకా ఎంజాయ్ చేయగలుగుతూ ఉంటాం. సో ఓవరాల్ గా అయితే మాత్రం ఓకే అన్న. విజువల్ ఎఫెక్ట్స్ కానీ అడవుల్లో సీన్స్ కానీ అంత గ్రాండ్ అంటే హార్డ్ వర్కింగ్ చాలా వర్క్ చేసింది తెలుసు. మరి అంత జనాన్ని అంత ఇదిగా ఎవరు తెచ్చారు తెలుగు.
Kantara part 1 part 2, Kantara part 1 part 2కి వేరియేషన్స్.
వేరియేషన్స్ అంటే కథ వేరు, టోటల్ కథ వేరు, కానీ తీసుకున్న పాయింట్ అయితే దేవుడిది ఇంకో పాయింట్ తీసుకున్నారు, అది ఎడ్యుకేషన్ లో కొంచెం కన్ఫ్యూజ్ చేశారు అంతే.
ఫస్ట్ హాఫ్ లాగ్ ఉందన్న.